డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
బీసీ ప్రజలారా గుర్తుపెట్టుకోండి, నిన్నటిదాకా ఒక లెక్క, ఇయాల్టి నుంచి ఇంకొక లెక్క.
ఇది కావాలి అని ఎప్పుడు రాజకీయాల్లో డైరెక్ట్గా అడగరు, డిమాండ్ చేయరు. ముందు పొగబెడతారు, ఆ తర్వాత మంట రాజేస్తారు. ఇలా కొంపలో కుంపటి పెట్టేసి తనకు కావాల్సింది చేసేస్తారు చాలామంది లీడర్లు, నాయకులు. తెలంగాణ రాజకీయ పరిణామాలలో వినిపిస్తున్న మాట ఇది. బీసీ నినాదం అందుకున్న కాంగ్రెస్ ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అలియాస్ Teenmar mallanna సొంత కుంపలో కుంపటి రాజేశారు. స్వపక్షంలోనే విపక్షంగా మారిపోయారు. హన్మకొండలో జరిగిన బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో Teenmar mallanna చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో మాత్రమే కాదు, సొంత పార్టీలో అగ్గి రాజేస్తున్నాయి. బీసీ రాగం ఎత్తుకున్న ఆయన పార్టీలో ఓ వర్గం నేతలపై అనుచిత వ్యాఖ్యలు చేయటం చర్చకు దారితీశాయి.
పొద్దుగాల లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టిండు నర్సన్న, ఆయన పేరేందో ఉండే, నా ఫోన్లో ఉండే, మహేష్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన కామెంట్ పెట్టిండు. ఏంటంటే బీసీలంతా మా ఉత్సదాగాలరా అని పెట్టిండన్న. బీసీల మట వాళ్ళ ఉత్సదాగన్నట. ఎవనుత్స ఎవడు దాగితే ఇయ్యాల 1,20,00,000 రూపాయలు మా సొమ్ము, 1,20,000 కోట్ల రూపాయలు మా సొమ్ము మీరు దాగుకుంటా, మా బీసీల ఉత్స మీరు తాగుకుంటా మమ్మల్ని ఉత్స తాగమంటారా దొంగ నా కొడుకులారా?
Teenmar mallanna నుంచి వినిపించిన ఈ మాటలే ఇప్పుడు తెలంగాణలో కులాల చిచ్చు రాజేస్తున్నాయి. ఎమ్మెల్సీ స్థానంలో ఉండి ఇవేం దరిద్రపు మాటలు అంటూ బహిరంగంగానే ఫైర్ అవుతున్నారు చాలా మంది. పిఎస్లో కేసులు పెట్టేశారు మరికొందరు. ఈ మాటలకు తోడు రేవంత్ రెడ్డిపై మల్లన్న చేసినటువంటి కామెంట్లు ఇప్పుడు మరింత హీట్ పుట్టిస్తున్నాయి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ నేత ముఖ్యమంత్రి కావటం ఖాయమని, తెలంగాణకు revanth reddy చివరి ఓసీ సీఎం అన్నారు Teenmar mallanna. తెలంగాణకు బీసీలే ఓనర్లని, బీసీలు ఆర్థికంగా వెనకబడ్డారని చెప్పటం నిజం కాదని, అవసరమైతే బీఆర్ఎస్ను కొనేంత డబ్బు బీసీల వద్ద ఉందని అన్నారు.
2028లో ఈ తెలుగు గడ్డ మీద మొట్టమొదటి బీసీ ముఖ్యమంత్రి కాబోతా ఉండు ఈ తెలంగాణ రాష్ట్రానికి. ఇది రాసి పెట్టుకోండి, ఇది జరిగి తీరుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి revanth reddy గారే. ఆ తర్వాత ఇంకెవరు కారు, కౌలు కాలం అయిపోయింది కాబట్టి కారని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా.
ఈ మాటలతో ఆగారా అంటే పార్టీ లైన్ క్రాస్ చేసి మరి కులగణన సర్వే నివేదికకు నిప్పు పెట్టారు. ఇది ఇప్పుడు కాంగ్రెస్ ఆగ్రహానికి కారణమవుతోంది. దీంతో మల్లన్నపై చర్యలకు సిద్ధమైంది. షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఎందుకు నిప్పు పెట్టాల్సి వచ్చిందో వివరణ ఇవ్వాలంటూ నోటీసుల్లో అడిగింది. మల్లన్న ఇచ్చే వివరణ సంతృప్తికరంగా లేకుంటే ఆయనపై వేటు తప్పదనే సిగ్నల్స్ క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. ఇక అటు మల్లన్న తీరుపై కాంగ్రెస్ నేతలు ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. తాను కాంగ్రెస్ పార్టీనా కాదా అనేది తీన్మార్ మల్లన్నే డిసైడ్ చేసుకోవాలని అంటున్నారు.
ఇక మా పార్టీ కాదా ఆయన మాట్లాడి డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నా బాధ, ఎందుకంటే నేను కూడా మల్లన్న కోసం చాలా కష్టపడ్డాం, పనిచేసినాం. పార్టీలో మాట్లాడాలనుకున్నప్పుడు పార్టీ లైన్లో ఉండాలి, లేదా మీకు డౌట్స్ ఉంటే ఇది ఎట్లా చేసినామని ఆయనను కూడా 2-3 మీటింగ్లో పిలిచినాం. బీసీ సోదరులు అంతకుముందే మాట్లాడారు, తోడేళ్ళు వచ్చి గొర్రెలను కాపాడతామంటే ఎవరైనా గొర్రెలు నమ్ముతాయా? నేను గొర్రెనే కావచ్చు, కానీ నాకంటూ ఒకటి ఉన్నది. కానీ తోడేళ్ళ మీద డిపెండ్ అయి బతికే అంత దారుణమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏ వర్గాలకు లేదు.
ఇలా అరచేతిలో తుఫాన్ అన్నట్లుగా మారింది కాంగ్రెస్లో పరిస్థితి. అయితే ఇంత దారుణంగా మాట్లాడినా, పార్టీ నిర్ణయాన్ని ఇంతలా వ్యతిరేకించినా సీఎం revanth reddy కనీసం రియాక్ట్ కావటం లేదు, మౌనం వీడటం లేదు. ఎందుకు అన్నది పక్కన పెడితే ఏకులా వచ్చి రేవంత్కు మల్లన్న మేకులా తయారైనట్లు కనిపిస్తున్నాడు.
పార్టీ ఎమ్మెల్సీ అయినా పార్టీ ఎంపీ అయినా కాంగ్రెస్ పార్టీలో ఎంత చిన్నవాడైనా పెద్దవాడైనా క్రమశిక్షణకు లోబడే ఉండాలి. క్రమశిక్షణ తప్పినప్పుడు ఏం చేయాలో క్రమశిక్షణ కమిటీ చూసుకుంటుంది.
ఇవాళ ఈ యొక్క ఫార్మేషన్ దేశానికి మార్గదర్శకత్వం కాబోతుంటే కొంత కుట్రపూరితమైనటువంటి అంశాలు కలిగిన రాజకీయ పార్టీలు మిమ్మల్ని వాడుకోవాలని చూస్తుంటే ఇది బలహీన వర్గాలకు దెబ్బ తాకుతుంది అనేటువంటి విచక్షణ కోల్పోయి మీరు ఈ కాగితాలు చింపేస్తూనే.
వాళ్ళు వీళ్ళు చెప్పేటువంటి మాటలు పట్టుకొని మీరు పక్కదారి పట్టినట్టయితే ఇది అమలు కాకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా ఈరోజు ప్రతిపక్షాలు ప్లాన్ చేస్తూ ఉన్నాయి.
నిజానికి మల్లన్నకు రేవంత్ ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంతా కాదు. సోనియా వద్ద మల్లన్న పేరు ప్రత్యేకంగా ప్రస్తావించినట్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలాసార్లే చెప్పుకొచ్చారు కూడా. ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్లన్న గెలుపు కోసం రేవంత్ చాలా కష్టపడ్డారు కూడా. అలాంటిది ఇప్పుడు రేవంత్కు మేకులా మారిపోయాడు మల్లన్న. మల్లన్న మాటలు కులాల మధ్య చిచ్చు పెడుతుందా లేదా అనే సంగతి పక్కన పెడితే రేవంత్ సీటు కిందకు నీళ్లు తెచ్చే ప్రయత్నమే, మరో 10 ఏళ్లు తానే సీఎంను అని రేవంత్ అంటుంటే రేవంత్ చివరి రెడ్డి సీఎం అని 2028లో బీసీ బిడ్డే సీఎం అంటూ మల్లన్న స్టేట్మెంట్లు ఇచ్చేస్తున్నారు. ఇదే ఇప్పుడు రేవంత్కు ఇబ్బందిగా మారుతోంది. ముఖ్యమంత్రి సీట్ కోసం కాంగ్రెస్లో ఇప్పటికీ ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతో మంది. ఇన్నాళ్లు అవకాశం లేక, అవకాశం రాక సీఎం సీటుకు దూరంగా ఉండి వెయిట్ చేస్తున్న కాంగ్రెస్ బీసీ నేతల్లో మల్లన్న మాటలు కొత్త ఆశలు క్రియేట్ చేసినట్లే కదా అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఒక్క మాటతో రేవంత్ సీటు కిందకు నీళ్లు తీసుకువచ్చినట్లే అనే చర్చ నడుస్తోంది. అయితే ఒక్కటి మాత్రం నిజం, బయటకు కనిపించేదంతా నిజం కాదు రాజకీయాల్లో. ఆయన అలా ఎందుకు మాట్లాడారు, అసలు అలా మాట్లాడొచ్చా, అలా మంట పెట్టొచ్చా అన్న సంగతి ఎలా ఉన్నా అటు తిరిగి ఇటు తిరిగి వ్యవహారం రేవంత్ని టార్గెట్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి.
బీసీ ప్రజలారా గుర్తుపెట్టుకోండి, నిన్నటిదాకా ఒక లెక్క, ఇయాల్టి నుంచి ఇంకొక లెక్క, తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి revanth reddy గారే. ఆ తర్వాత ఇంకెవరు కారు. రెడ్లకు వెలమలకు మనం విడాకులు తీసుకుంటా ఉన్నాం వాళ్ళతోటి, వాళ్లకు మనకు విడాకులు ఇవి.
ఇంత సెన్సిటివ్ కాబట్టే ఆయన కూడా మౌనంగా ఉన్నారనే చర్చ నడుస్తోంది. చూడాలి మరి, మల్లన్న రేపిన మంట కార్చిచ్చుగా మారుతుందా, మధ్యలోనే కరిగిపోతుందా అని.